తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, ఆదరణ నిరంతరము సదాకాలము తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమెన్. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి దేవాది దేవుని పేరిట యేసుక్రీస్తు ప్రభు వారి నామమున కల్వరి కిరణాలు గ్రూపు సభ్యులందరికీ వందనాలు, శుభములు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్లో ఒక కుటుంబము మాకు చావాలనిపిస్తుంది, మేము తట్టుకోలేకపోతున్నాము అని రాశారు. దాని గురించి చాలా బాధ అనిపించి నేను ఈ పాట పాడుతున్నాను. దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన మన కొరకు తన ప్రాణం ఇచ్చాడు. ఈ లోకంలో వచ్చేటివి చాలా భయంకరమైనవి మనం అనుకుంటాం, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థన చేసినప్పుడు మెల్లమెల్లగా శోధనలన్నీ తొలగిపోతాయి. దేవుడు సహాయం చేసే దేవుడు. కాబట్టి ఏ బిడ్డ చనిపోవాలనిపిస్తుందని కానీ, లేకపోతే చచ్చిపోతే బాగుండని కానీ ఈ మాట ఈ గ్రూప్లో కానీ ఏ గ్రూప్లో కానీ రాకూడదని నా యొక్క విన్నపం. 3 సార్లు ప్రార్థన చేస్తున్నాం రోజుకు, కాబట్టి మీరు అధైర్యపడకండి. దేవుడు సహాయం చేస్తాడు. నీకు సహాయము చేయువాడను నేనే అంటాడు. కాబట్టి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు చేతనైనంత మటుకు కన్నీళ్లతో మోకరించి మొరపెట్టండి. దేవుడు సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. కాకపోతే మనం చేసే తప్పులు చేసుకుంటూ, బాధపడే బాధలు పడుతూ మరి వెంటనే జవాబు రావాలంటే ఎలాగా? ఈ లోకంలో ఉన్న గవర్నమెంట్కే ఇన్ని రూల్స్ ఉంటే పరలోకమందున్న తండ్రికి మన మీద చాలా ప్రేమ ఉంది. కానీ మనం చేసేది చేస్తూ కూడా మనం ఆ విధమైన ఆలోచన చేస్తే చాలా తప్పు. మనం మనంతకు మనము ప్రాణాలు తీసుకుంటే నరకపాత్రులు అవుతాం తప్ప వేరే లేదు. ఈ లోకంలో నరకము, మరి చనిపోయిన తర్వాత కూడా నరకము. అది మనకు అవసరం లేదు కదా. దేవుడు సహాయం చేస్తాడు. ధైర్యంగా ఉండి ప్రార్థనలు అందరం కలిసి చేద్దాం. దేవునికి స్తోత్రం. పాట పాడుకుని మరి దేవుని సన్నిధిలో మనం మొరపెడదాం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగా నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించిన, ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించిన, జీవజలముల ఊటయైనా నీవోరను నన్ను నాటితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపతో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపతో నన్ను పిలచితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరం దయగలిగిన మా గొప్ప దేవా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కల్వరి కిరణాలు గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకు మీరు ధైర్యం దయచేయండి అయ్యా, ఆదరణ దయచేయండి అయ్యా, వారి కష్టాలను దూరపరచండి అయ్యా. వారి కష్టాల్లో పడిపోయి దాన్ని మరి తండ్రి వారు ఆహ్వానించారు నాయన.
ఆయన కొన్నిసార్లు వారి యొక్క పరిస్థితులను బట్టి కూడా మానసికంగా నలిగిపోతున్న సమయంలో మీరు దర్శించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి నాయన, పరిశుద్ధపరచండి అయ్యా, సహాయం చేయండి నాయన. ఏ బిడ్డలైతే నాయన తండ్రి ప్రార్థనా విజ్ఞాపనలు, ప్రార్థనా మనవులు చెప్పి ఉంటున్నారో ఆ బిడ్డల గురించి నేను భారంగా ప్రార్థిస్తున్నానయ్యా. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమని చెప్పావు నాయన తండ్రి. గంధం తిరుపాలనబడేటువంటి ఆ కుమారుడు నాయన ఆర్థిక ఇబ్బందులు, జాబ్ లేక ఇబ్బందులు, తనకు తన భార్యకు జాబ్ లేక కృంగిపోతూ ఆయన అసలు ఎందుకు బ్రతకాలి అనుకుంటున్న ఆ బిడ్డలకు మీరు జీవం దయచండి. మీరిచ్చిన ఆ జీవం నాయన తండ్రి వారు ఆ విధంగా మాట్లాడే అధికారం వారికి లేదయ్యా. అర్థం కాక జీవితంపై విరక్తి కలుగుతుందని బాధపడుతున్నటువంటి ఆ బిడ్డలను మీరు దర్శించండి నాయన. మీరు సహాయం చేయగల శక్తిమంతుడు. ఈ యొక్క గ్రూపును మీరు ఎందుకు నిర్ణయించి నిలబెట్టారో నాయన మీరు వారితో మాట్లాడండి అయ్యా. వారి కష్టాలను దూరపరచండి, వారికి సహాయం చేయండి నాయన. దైవ దీవెనలు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అయ్యా మేము ప్రార్థిస్తున్నాం నాయన. నాయన తిరుపాలు గురించి మేము ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం చేయండి నాయన, ఆశీర్వదించండి నాయన. వారు ఏం కోరుకుంటున్నారో మీరు నెరవేర్చండి. ముందుగా వారిలో ఉన్న లోపాలు సరిచేయండి, వారికి ఉన్న పాప శాపాల నుంచి విడుదల తెచ్చండి. మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ దయచేయండి నాయన. బాధ నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. అంతేకాక తండ్రి నాయన, నాయన రత్నకుమారి అనబడేటువంటి ఆమె తన ఇద్దరు పిల్లలు, భర్త రత్నబాబు అని చెప్పి ఉంటుండగా శోధనలు, ఎన్నో శోధనలు వస్తున్నాయని శోధనల నుంచి విడుదల కొరకు వారు ప్రార్థిస్తున్నారయ్యా. ఆ శోధనల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. నాయన వారికి ఏ ఇబ్బందులు ఇరుకులున్నాయో మీరు ఎరిగి ఉన్నారయ్యా. ఎటువైపు నుంచి బాధలు వస్తున్నాయో మీరు ఎరిగి ఉన్నారు. సహాయం చేయండి నాయన. పరలోకం నుండి మీ మహిమగల హస్తాన్ని ఆ కుటుంబాల మీదకి చాపండి అయ్యా. మీ గాయపడిన హస్తాన్ని చాపండి అయ్యా. వారిని స్వస్థపరచండి నాయన, బాగుపరచండి అయ్యా. మేము మొరపెడుతున్నాం నాయన. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని సెలవిచ్చిన దేవా మొరపెడుతున్నామయ్యా. సహాయం చేయమని వేడుకుంటున్నాను. దీవించండి నాయన. మీకు స్తోత్రాలయ్యా. మీరు విడుదలిచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బాగుపరిచే దేవుడు, పరిస్థితులను మార్చే దేవుడు నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి సంతానం కొరకు నాయన తండ్రి చిక్కాల భీమరాజు అండ్ లక్ష్మి వారు అడుగుతున్నారయ్యా. ఆయన ప్రార్థించమని ఆ బిడ్డలకు మీరు సంతాన భాగ్యం దయచేయండి. మేము అనుదినము 3 పూటలు ప్రార్థిస్తున్నామయ్యా సంతానం లేని బిడ్డల కొరకు. ఖచ్చితంగా ఒకరోజు మీరు అనుగ్రహిస్తారు, ఆ బిడ్డలు సంతోషిస్తారని మా యొక్క నమ్మకం, విశ్వాసం. వారు కూడా నెమ్మది కలిగి ఓర్పుతో నాయన ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ఎదురు చూసే భాగ్యం దయచేయండి అయ్యా. గొప్ప కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా రవి అనబడేటువంటి ఆ కుమారుడి కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. ఆ బిడ్డ హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, నాకు క్రిస్టియన్ అమ్మాయి వివాహం చేసుకోవాలనుంది అని ఆ బిడ్డ చెప్పి ఉంటుండగా, ప్రతి ఒక్క జీవి కోరిక నెరిగిన దేవుడు, వారి వారి పరిస్థితులను ఎరిగిన దేవుడు, వారికి సహాయం చేయండి నాయన. మనుషులు కాదు కానీ తండ్రి, నీవు నిర్ణయించి ఆ బిడ్డ కొరకు మంచి భార్యను, ప్రేమగల భార్యను, భక్తిపరురాలైనటువంటి భార్యను, జ్ఞానం కలిగిన భార్యను ఆ కుమారుని కొరకు పంపించి ఘనమైన వివాహం నాయన మీరు జరిగించమని, ఆ దారి సరళం చేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి నాయన, ప్రతి ఒక్కరికి నీ నడిపింపు దయచేయండి, మీ చిత్తాన్ని ఎరిగే భాగ్యం దయచేయండి నాయన, విశ్వాసం దయచేయండి, నిరీక్షణ దయచేయండి, ఒకరినొకరు ప్రేమ చూపించుకునే భాగ్యం దయచేయండి. దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలియపరచండి అయ్యా. ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకుంటామనే నమ్మకం, విశ్వాసం దయచేయండి అయ్యా. మీకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. మీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించే అవకాశం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన పరిశుద్ధుడా. అదేవిధంగా నాయన ఓర్పు దయచేయండి నాయన, చింత నుంచి విడుదల దయచేయండి, మానసిక ఆందోళన దూరపరచండి, ఒకరినొకరు క్షమించుకునే భాగ్యం దయచేయండి, కుటుంబాల్లో నెమ్మది దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ప్రతీకారము, కఠినత్వము, శత్రుత్వం, అసూయ, కొండంలాడుత వీటన్నిటి నుంచి విడుదల పొందుకున్నప్పుడు కుటుంబాలు సంతోషంగా ఉంటాయని మీరు బయలుపరచండి నాయన. దేవుని కృప వలన రక్షణ వస్తుందని నాయన, శోధనలను శ్రమలను జయించే భాగ్యం ప్రార్థన ద్వారా వస్తుందని మోకరించి కన్నీళ్లతో ప్రార్థించే భాగ్యం దయచేయండి నాయన. ఒకరోజు ఒక పూట కాదయ్యా, మేము 3 పూటలు ప్రార్థిస్తున్నాం. వారు కూడా వారి కొరకు ప్రార్థనలో ఏకీభవించే భాగ్యం దయచేయండి నాయన. తండ్రి, ఈ ప్రార్థనల ద్వారా పరిశుద్ధాత్మదేవ మిమ్మల్ని పొందుకుని ఆనంద నాయన దయచేయండి. పరిశుద్ధాత్మ యందలి ఆనందం దయచేయండి. పరిశుద్ధాత్మ ఫలాలతో, పరిశుద్ధాత్మ వరాలతో నింపండి అయ్యా నాయన. నీ సన్నిధిలో ఎంత సంతోషం కలదో, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదని పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది నాయన. ఆ బిడ్డలకు సంపూర్ణ సంతోషం దయచేయండి నాయన. నాయన వ్యాపారం చేస్తున్న బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. నాయన తండ్రి, పరీక్షల్లో విజయం పొందుకోవటానికి బిడ్డలు రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు జ్ఞానము దయచేయండి నాయన. వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి, కాపుదల దయచేయండి. భార్యాభర్తల బాధ్యతలు నెరవేర్చే భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులను దీవించండి, పిల్లలను దీవించండి, సమాధానం దయచేయండి నాయన. నాయన తండ్రి, సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు అందరికీ సంతాన భాగ్యం దయచేయండి. సుఖ ప్రసవం కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. తల్లి బిడ్డలకు క్షేమం దయచేసి సుఖ ప్రసవం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. విడాకులు యేసునామమున కొట్టివేయండి అయ్యా. విధవరాండ్లను ఆదరించండి, అనాథలను ఆదరించండి. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు బ్రతుకు దయచేయండి. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన యేసయ్యా. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన. తప్పిపోయిన బిడ్డలను తిరిగి సమకూర్చండి అయ్యా నాయన తండ్రి. ప్రియమైన వారు మరణించిన వారు ఏడుస్తున్న బిడ్డలందరికీ సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన, మంత్ర ప్రయోగాలు, ఆవేశపూరితమైన సమస్యలు, చింత ఒంటరితనము, కోపము, విడిచిపెట్టినబడినటువంటి వారు నాయన, ధూమపానం, వ్యభిచారము, మద్యపానము ఇటువంటి వాటితో పాపాలలో పడి ఉన్న ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. చీకటి అంధకార శక్తులచే పీడింపబడుతున్న ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, అహంకారాన్ని కొట్టివేయండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుటదని తన ఇచ్చే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ఈరోజు ఆయన నూతన జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలు నాయన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు నాయన, ఎంతోమంది నీ నామాన్ని బట్టి సంతోషిస్తుంటారు. వారి కుటుంబాల్లో ఇంకా సంతోషం దయచేయండి, ప్రార్థనా జీవితం దయచేయండి నాయన తండ్రి. ఎవరైతే కన్నీరు విడుస్తున్నారో వారి కన్నీటిని తుడవండి నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ప్రతి కుటుంబాల్లో సాధారణ అవసరతలు తీర్చండి అయ్యా. దైవజనులను దీవించండి, వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. మీ నామాన్ని మహింపరిచే విధంగా సంఘాలను కట్టండి, సంఘాల్లో నెమ్మది దయచేయండి. రాజకీయాలను యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో కొట్టివేయండి నాయన. నాయనా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. నాయన తండ్రి, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరికి జ్ఞానం దయచేయండి నాయన. నాయన తండ్రి, విజ్ఞానం దయచేయండి నాయన తండ్రి. ప్రతి ఒక్కరి బాధల నుంచి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డకు నాయన ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయండి నాయన. ఇంకా ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యాలతో, బాధలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటూ నాయన తండ్రి, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఈ సేవ జరిగిస్తున్న మోషే గారిని దీవించండి. ఆయన కుటుంబాన్ని, ఆయన పరిచర్యలను, ఆయన ఉద్యోగ సమయంలో కూడా మీరు తోడయుండి దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి స్తోత్రాలు. నేను నాయన కష్టంలో ఉన్నప్పుడు, ఈ యొక్క సిగ్నల్ లేనప్పుడు నాయన ఆ బిడ్డ ఎంతో సహకరిస్తుందయ్యా. ఆ బిడ్డ చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలను బట్టి బిడ్డను దీవించండి. తన కుటుంబాన్ని, వారి పరిచర్యలను, వారి ఉద్యోగాలను ఆశీర్వదించండి. ఆ నీ కుమార్తె ఉద్యోగం కొరకు ఎదురు చూస్తుండగా సహాయం చేయండి నాయన. మంచి ప్రార్థనా పర్రాలయ్యా, దీవించండి. తన కుమార్తెను దర్శించి దీవించండి నాయన. వారి కుటుంబాన్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకుని వేడుకుంటున్నానయ్యా. అయ్యా అదేవిధంగా నన్ను దీవించండి, జ్ఞాపకం చేసుకునండి. నా భర్త తరఫు వారిని, నా యొక్క రక్త సంబంధికులను, నా యొక్క పరిచర్యలను జ్ఞాపకం చేసుకుని మీ చిత్తం పరిపూర్ణంగా నెరవేర్చబడినట్టు సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. ఎంతోమంది బిడ్డలు ప్రార్థన విజ్ఞాపనలు అడిగి ఉన్నారు నాయన. వారందరికీ కూడా జవాబు దయచేయమని, దైవ దీవెనలతో నింపమని వేడుకుంటూ నాయన, ఇంకా ఎంతమంది బిడ్డలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారో వారందరినీ కూడా దర్శించండి. ఇంతకుముందు మాకు మొదటి నుంచి ఎంతమంది అయితే మాకు ప్రార్థన విజ్ఞాపనలు చెప్పి ఉన్నారో వారందరినీ కూడా మీ పాదాల దగ్గరికి తెస్తున్నామయ్యా. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేసి ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున రేపు ఉదయకాలంలో లేచి నాయన మీ పాద సన్నిధిలో మేమందరము కూడుకున్న పర్యంతం వరకు మీ కాపుదల భద్రత దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. దేవునికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.